హాయ్ అండి. అగ్రిమెంట్ పెళ్ళి అంజలి ఆమె తన కడుపు మీద చెయ్యి వేసుకుంటూ ఆమె మనసులో ఉన్న ఆమె బాధని మొత్తం ఆమె కడుపులో ఉన్న ఆమె బిడ్డతో చెప్పుకుంటూ ఉంటుంది. అలాగే నేను మీ నాన్న మాట్లాడే మాటలకి ఏ మాత్రం బాధపడకూడదు. అలాగే నా మనసుని నేను ఎంత గట్టి చేసుకోవాలి అని నేను ప్రయత్నించినా నాకు మీ నాన్నపై ఉన్న ప్రేమ ఇంకా వ్యామోహంతో నేను అలా ఏమాత్రం ఉండలేకపోతున్నాను. మీ మీ నాన్న అనే మాటలతో నా మనసు ఎన్ని ముక్కలుగా అయిపోతుందో. అందుకే ఆ నొప్పి ముందు నాకు ఆకలి ఇంకా నిద్ర ఏమీ అనిపించడం లేదు. కానీ ఇప్పుడు నేను అలా చెయ్యలేను. నేను ఇప్పుడు నీకోసం అయినా ఏదైనా తినాలి. ఉండు, మీ నాన్నతో నేను ఏదైనా హోటల్ కనబడితే ఆ హోటల్ దగ్గర కారుని ఆపమంటాను అని అంజలి అనుకుంటుంది. అప్పటికే అర్జున్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్లో పాటిల్ గారి నంబర్ని చూసిన అర్జున్ ఒకసారి అంజలిని చూసి అర్జున్ ఆ ఫోన్ని అప్పుడు పిక్ చేస్తాడు. కానీ ఆ ఫోన్ అప్పటికే ఆ కారులో ఉన్న బ్లూటూత్కి కనెక్ట్ కూడా అయి ఉంటుంది. అందుకే అప్పుడు పాటిల్ గారే అర్జున్కి కాల్ చేశారు అని కూడా అంజలికి అర్థమవుతుంది. అర్జున్ ఒకసారి పాటిల్ గారి కాల్ని పిక్ చేయగానే పాటిల్ గారు అర్జున్తో మాట్లాడుతూ జానకి గారు ఇంకా పాటిల్ గారు ఇద్దరూ కలిసి అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంకా నానమ్మ ఇంట్లో జరిగిన మాటలు మొత్తం అర్జున్తో ఆయన చెప్తూ ఆయన చెబుతూ, అర్జున్ నేను నా నిర్ణయాన్ని చెబుతూ నీ ఎంగే నీ ఎంగేజ్మెంట్ని రేపు ఫిక్స్ చేసేదా అని అర్జున్ని అడుగుతారు. అలాగే మనం ఎలాగో ఇంకో రెండు నెలల్లో మీ పెళ్ళిని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎంగేజ్మెంట్ని ముందుకు వేస్తే మనకి అస్సలు ఏమాత్రం టైం అనేదే దొరకదు. అందుకే నీకు ఇష్టం అయితే మనం రేపే నీ ఇంకా వర్షాల ఎంగేజ్మెంట్ని చేసేద్దాం అని అనుకుంటున్నాం. దీనికి నువ్వేమంటావు అని అర్జున్తో పాటిల్ గారు అడుగుతారు.
పాటిల్ గారు అలా అడుగుతుంటే అర్జున్ తన పక్కనే ఉన్న అంజలి వంక చూస్తాడు. ఎందుకంటే అప్పటికే ఆ మాటలు అన్నీ అంజలి కూడా విని ఉంటుంది. కానీ ఆమె కానీ అంజలి అక్కడ జరుగుతున్న ఆ మాటలకు ఆమెకు ఇంకా ఏమాత్రం సంబంధం లేదు అన్నట్టుగా అంజలి బయటికి చూస్తూ ఉండిపోతుంది. అలాగే కారులో కూర్చొని ఉంటుంది. అప్పుడు అర్జున్ అంజలిని చూస్తూ, ఈ అంజలికి నేను వేరొకరితో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాను అని ఏమీ అనిపించడం లేదా? తాను ప్రేమించిన వ్యక్తి మరో వ్యక్తిని ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఈమెకు ఏమాత్రం బాధని కలిగించడం లేదా? లేక ఈమె ఆమె బాధని నా ముందు బయటికి చూపించడం లేదా అని అనుకుంటాడు. అలాగే లేదు లేదు, ఈమెకు ఎంత బాధ ఉన్నా ఆమె తన లోపలే పెట్టుకున్నట్లు ఉంది. ఇలాగే ఎన్ని రోజులు నా ముందు ఇలా నటిస్తూ ఉంటుందో అది కూడా నేను చూస్తాను అని అర్జున్ తన మనసులో అనుకుంటాడు. అలాగే అర్జున్ ఏమీ మాట్లాడకుండా ఉండ అలాగే ఆలోచిస్తూ ఉండిపోతాడు. అర్జున్ అలా సైలెంట్గా ఉండగానే అప్పుడు పాటిల్ గారు మళ్ళీ మాట్లాడుతూ, అర్జున్ నీకు ఈ ఎంగేజ్మెంట్ ఓకేనా? నీకు ఈ ఎంగేజ్మెంట్ ఓకే అయితే మేము రేపు మీ ఎంగేజ్మెంట్ని ఫిక్స్ చేసేదా అని మళ్ళీ అడుగుతారు పాటిల్ గారు. ఆయన అలా అడగగానే అర్జున్ తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి, అంకుల్ మీరు అయినంత త్వరగా నా ఇంకా వర్షాల ఎంగేజ్మెంట్ని మీరు త్వరగా ఫిక్స్ చేసేయండి. అలాగే అయినంత త్వరగా మా ఇద్దరి పెళ్ళిని కూడా మీరు చేసేయండి. నేను ఎప్పుడెప్పుడు వర్షాన్ని పెళ్లి చేసుకుంటున్నానా అని నేను చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. నేను మా ఇద్దరి పెళ్లి రోజు కోసం నేను మా ఇద్దరి పెళ్లి రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అని అంటూ ఆ మాటలు అన్నీ అంజలికి వినబడేలా చెప్పి అర్జున్ అతడి కాల్ని కట్ చేస్తాడు. అర్జున్ అలా ఎంగేజ్మెంట్కి ఒప్పుకోగానే పాటిల్ గారు మాత్రం సంతోషపడిపోతూ అక్కడే ఉన్న అర్జున్ అర్జున్ వాళ్ళ తాతయ్య ఇంకా నానమ్మలని చూస్తూ, అర్జున్ రేపు వర్షతో ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాడు. మీరందరూ రేపు మా ఇంటికి అయినంత త్వరగా వచ్చేయండి.
మనం వర్ష ఇంకా అర్జున్ల ఎంగేజ్మెంట్ని చాలా అంటే చాలా గ్రాండ్గా చేసేద్దాం. అలాగే మీకు ఎవరైనా కావలసిన వాళ్ళు ఉంటే కూడా మీరే తీసుకురండి అని అంటూ ఇంకా అక్కడే ఉంటే అర్జున్ వాళ్ళ తాతయ్య ఏం మాట్లాడుతారో అని అంటూ, సరే మేము ఇప్పుడు ఇంకా బయలుదేరుతాము, మాకు బయట అర్జెంట్ ఇంకా ఇంపార్టెంట్ వర్క్ కొంచెం ఉంది అని అంటూ అక్కడి నుంచి జానకి గారు ఇంకా పాటీల్ గారు ఇద్దరు బయలుదేరుతారు. అర్జున్ అలా పాటీల్ గారితో నేను వర్షాన్ని పెళ్లి చేసుకునే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అని చెప్పిన మాటలని విన్న అంజలికి ఎంతగానో బాధగా అనిపిస్తుంది. అప్పుడు అంజలి అర్జున్ని చూస్తూ, అర్జున్ నువ్వు కార్ని స్టాప్ చేయి అని అంటుంది. అప్పుడు అర్జున్ అంజలిని చూస్తూ ఒక వెటకారపు నవ్వుని నవ్వుతూ, ఏం మేడం మీ నాటకాన్ని ఇప్పటికీ ఎండ్ చేసేస్తున్నావా? నా ఎంగేజ్మెంట్ విషయాన్ని విని నీకు లోపల మండిపోతూ ఉందా అని అర్జున్ అంజలితో అంటాడు. అప్పుడు ఆ మాటలని విన్న అంజలి మాత్రం అతడి మాటలకి అతడి మాటలని ఏమాత్రం పట్టించుకోకుండా, అర్జున్ నువ్వు ఇప్పుడు ఈ కార్ని స్టాప్ చేయలేదంటే నేను ఈ డోర్ని తీసుకుని దూకేస్తాను అని అంటూ డోర్ని తీయబోతుంది. దాన్ని చూసిన అర్జున్ ఆమె ఎక్కడ అన్నంత పని చేసేస్తుందో అని కార్ని సడన్ బ్రేక్ వేసి నిలిపేస్తాడు. అర్జున్ అలా సడన్ బ్రేక్ వేయగానే అంజలి తల ఆమె ముందుకు తగలబోతూ ఉంటే ఆమె తల తగలకుండా అర్జున్ అతడి చేతిని అడ్డం పెడతాడు. అతడు అలా అతడి చేతిని అడ్డం పెట్టగానే అంజలి మాత్రం ఆమె తల ఎక్కడ తగులుతుందో అని ఆమె రెండు కళ్ళును మూసుకుని ఉంటుంది. కానీ ఎంతసేపటికి ఆమెకు ఎలాంటి స్పర్శ లేకపోవడంతో కళ్ళు తెరిచి చూస్తుంది. అప్పుడు అర్జున్ ఆమె ముందు అతడి చేయి పెట్టి ఆమెను గట్టిగా పట్టుకుని ఉంటాడు. దాన్ని చూసిన అంజలి అతడి చేతిని పక్కకి విసిరేస్తుంది. అప్పటికే కార్ నిలిచి ఉండడంతో అర్జున్ని ఏమాత్రం పట్టించుకోకుండా కార్ డోర్ని ఓపెన్ చేసుకుని మరీ అంజలి బయటకు వెళ్తుంది. దాన్ని చూసిన అర్జున్ దీనికి మాత్రం ఏం కమ్మీ లేదు, రేపు నా ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయినందుకు ఫిక్స్ అయినందుకు నేరుగా నా మీద కోపం చూపించలేక ఇలా చేస్తుంది అని అనుకుంటూ అంజలిని చూస్తే అంజలి ఆ రోడ్ పైన నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆమె అలా వెళ్తూ ఉంటే అర్జున్ కూడా అతడి కారు నుంచి కిందకి దిగి ఆమె ఆమెను చూస్తూ కోపం వస్తే నా పైన చూపించాలి, ఇలా రోడ్ పైన నడుచుకుని వెళ్తే ఏం ప్రయోజనం ఉంటుంది అని అనుకుంటూ ఈ మధ్య ఈ అంజలిది ఎందుకో చాలా అంటే చాలా ఎక్కువ అయ్యింది అని అనుకుంటూ అసలు ఈ అంజలి మనసులో ఏముందో అని అర్జున్ అప్పుడు తెలుసుకోవడంలో విఫలం అవుతాడు. అంజలి అలా నడుచుకుని వెళ్తూ ఉంటే ఆమె తన ఆమెకు తన కడుపు ఆకలి ఇంకా ఎక్కువ కావడంతో అక్కడే ఒక హోటల్ కనబడడంతో ఆ హోటల్ లోపలికి వెళ్ళి ఆమె ఫుడ్ని ఆర్డర్ చేసి అక్కడే కూర్చొని ఉండిపోతుంది. అంజలి అలా రోడ్డు పైన నడుచుకుని వెళ్తూ ఉంటే ఈ అంజలికి ఈ మధ్య పిచ్చి పట్టినట్లు ఉంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో అని అనుకుంటూ అర్జున్ కూడా ఆమె వెనకాలే ఫాలో అవుతాడు. అంజలి అలా హోటల్ లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే అర్జున్ కూడా వచ్చి ఆమె ముందు కూర్చుంటాడు. అలాగే అంజలిని చూస్తూ వెటకారంగా, ఏంటి మేడం మీ కడుపు మంట చల్లారలేదా? మీ కడుపు మంట చల్లారాలని ఇక్కడికి జ్యూస్ ఆర్డర్ చేశారా? అలాగే నాకు కూడా ఒక జ్యూస్ని ఆర్డర్ చెయ్యండి అని వెటకారంతో అంటాడు. అర్జున్ అలా ఏం మాట్లాడినా అంజలి మాత్రం అతడి మాటలకి ఏం సమాధానం చెప్పకుండా అలాగే కూర్చొని ఉండిపోతుంది. దాన్ని చూసిన అర్జున్ అక్కడే ఉన్న వెయిటర్ని పిలిచి అతడు ఒక ఫ్రూట్ జ్యూస్ని అతడి కోసం ఆర్డర్ చేసుకుంటాడు. అప్పుడు అర్జున్ అర్జున్కి ఆ రోజు అంతసేపైనా వాళ్ళిద్దరూ ఇంకా టిఫిన్ కూడా చేయలేదు అని అర్జున్కి గుర్తుకు వస్తుంది. అయ్యో, నేను దీన్ని ఎలా మర్చిపోయాను? ఈ అంజలి మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, ఇంకా జ్వరంగా ఉండడంతో ఈమెకు ఎంత నీరసంగా ఉందో అని అనుకుంటూ నేను ఏదైనా హోటల్ దగ్గర నా కార్ని నిలిపి ఫుడ్ తినడానికి వెళ్ళాల్సింది, నేను ఎలా దాన్ని మర్చిపోయాను? ఇప్పుడు ఆర్డర్ చేస్తే ఈమె తింటుందో లేదో అని అనుకుంటూ అక్కడే ఉన్న వెయిటర్ని పిలిచి టూ ప్లేట్స్ ఫుడ్ని కూడా ఆర్డర్ చేస్తాడు.
అర్జున్. అప్పటికే అంజలి ఆర్డర్ చేసిన ఇడ్లీ ఇంకా సాంబార్ తీసుకుని వచ్చి ఆమె ముందు పెడతాడు మరొక వెయిటర్. దాన్ని చూసిన అర్జున్ తన మనసులో ఇది నిజంగా అంజలినేనా? నే పొద్దుట నుంచి ఇంత జరుగుతున్నా కూడా ఈమె కార్ని నిలిపి ఇంత వేగంగా ఇక్కడికి వచ్చి టిఫిన్ ఆర్డర్ చేసిందా అని తన మనసులోనే అనుకుంటాడు. ఈ అంజలి కూడా భలేగా ఉంది. నేను ఎక్కడో నా ఎంగేజ్మెంట్ విషయం విని ఈమెకు కోపం వచ్చి అలా కారు దిగి వస్తూ ఉంది అని అనుకున్నాను. కానీ ఈమె టిఫిన్ తినడానికి ఇక్కడికి వచ్చిందా అని అనుకుంటాడు. అలాగే అతడికి అప్పుడు టిఫిన్ తినాలి అని అనిపించకపోవడంతో ఒక జ్యూస్ని ఆర్డర్ చేసి అలాగే అక్కడే కూర్చొని ఉంటాడు. కానీ అంజలి మాత్రం ఇవేవి పట్టించుకోకుండా ఆమె తనకు తెచ్చిన టిఫిన్ని పూర్తిగా తినేసి ఇంకా జ్యూస్ని కూడా ఆర్డర్ చేసి పూర్తిగా తాగేసి అక్కడే ఉన్న వెయిటర్ని పిలిచి నేను ఆర్డర్ చేసిన దానికి మాత్రం బిల్ వేయండి అని అంటుంది. అప్పుడు ఈ అర్ అర్జున్ ఈ అంజలి కూడా భలేగా ఉంది చూడు, నేను ఇక్కడే ఉన్నాను, అయినా నన్ను ఒక మాట వరుసకైనా ఒక్కసారి అయినా నువ్వు కూడా తిను అని ఏ మాత్రం అనలేదు అనలేదు. ఇదేనా ఈమెకు నా మీద ఉన్న ప్రేమ అని అర్జున్ ఆలోచిస్తూ ఉంటే అప్పటికే వెయిటర్ వచ్చి జ్యూస్ని తెచ్చి అర్జున్ ముందు పెడతాడు. కానీ అర్జున్కి ఎందుకో అప్పుడు ఆ జ్యూస్ని కూడా తాగాలి అని అనిపించదు. ఈ అంజలి ఈ కొత్త ప్రవర్తన అతడికి ఏమాత్రం సహించడం లేదు. ఎందుకు ఈ అంజలి ఇలా బిహేవ్ చేస్తుంది? అసలు ఈ అంజలి ఇంత సడన్గా ఇంతలా ఎందుకు చేంజ్ అయిపోయింది అని అర్జున్ ఆలోచిస్తూనే ఉండిపోతాడు. అలాగే అలాగే అంజలి అతడిని ఇగ్నోర్ చేస్తూ ఉంటే అలాగే అతడితో ఏం మాట్లాడకుండా ఉండడం, ఇంకా ఆమె మౌనంతో అతడికి అతడి జీవితంలోనే ఏదో పోగొట్టుకున్నట్లు అవుతూ అనిపిస్తుంది. అర్జున్ ఆమె మౌనాన్ని ఇంకా ఆమె ఇగ్నోరెన్స్ని ఏమాత్రం తట్టుకోలేకపోతున్నాడు. అతడి జీవితం మొత్తం ఏదో అంజలి లేకపోతే ఫుల్ ఖాళీ ఖాళీ అని అనిపిస్తుంది ఉంటుంది. అలాగే అంజలి గురించి అర్జున్ ఆలోచిస్తూ నేను ఈ అంజలిని అంతగా నా లైఫ్లో అడిక్ట్ చేసేసుకున్నానా? ఈ అంజలి లేకపోతే నేను అస్సలు ఏం చెయ్యలేనా అని అతడు ఆలోచిస్తూ ఉంటే అతడి మనసు మాత్రం అవును అన్నట్లుగా సమాధానం ఇస్తుంది. అర్జున్ మనసు చెప్పిన సమాధానాన్ని గుర్తుపె గుర్తుపడతాడా, లేదంటే అతడి మైండ్ చెప్పే సమాధానం వెనుక పరిగెడతాడా? తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్ని ఫాలో అయిపోండి. Thank you.